Hi hello welcome back to our channel Sanju Praveen official. నేనైతే ఈరోజు ప్యాట్నీకి వచ్చాను.
ఇక్కడ
ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి international kites and sweet festival చేస్తూ ఉంటారనమాట. అయితే ఈసారి మార్నింగ్ వీలు అవ్వలేదు, అందుకే ఈవినింగ్ వచ్చామన్నమాట. ఇప్పుడు టైం అరౌండ్ ఫోర్ అవుతుంది. ఇంకా ఇక్కడ మొత్తం చూసారా, హార్ట్ సింబల్స్తో ఉన్న బెలూన్సే కనిపిస్తున్నాయి ఎక్కువగా.
ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ ఆఫ్ కైట్స్ ఇక్కడ ఎగరేస్తూ ఉంటారు.
రోడ్డు మొత్తం బ్లాక్. బైక్ పార్క్ చేయడానికి అయితే ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది మాకు. మళ్ళీ యూటర్న్ తీసుకొని వెనక సైడ్ పెట్టాము. చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఎంట్రీ టికెట్ అయితే ఏముండదు, జస్ట్ మనం స్టాల్స్లో ఏమైనా తినాలి అని అనుకుంటే అక్కడ పే చేసుకొని తినడం మాత్రమే. ఇక్కడ స్టాల్స్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి మనకి, పానీపూరి దగ్గర నుంచి బిర్యానీ వరకు. చూస్తున్నారా, ఈ అంకుల్ కేక్ కట్ చేస్తున్నాడు, ఏదో డెజర్ట్ చేస్తున్నారేమో. ఇక్కడ బొంగులో చికెన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి అరకు బ్యాంబో స్టిక్స్ లో చేస్తున్నారు. ఇక్కడ అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి చూస్తున్నారా. ఇది వచ్చేసి గులాబ్ జామున్, కాలా జామున్, రసమలై అన్నీ ఉన్నాయి. ఇదంతా మిక్స్ చేసి వాళ్ళు ఒక మంచి ఫ్లేవర్ని అయితే తీసుకొని వచ్చారు. టేస్ట్ అయితే అవసరం ఉంది. అండ్ గులాబ్ జామున్ వచ్చేసి ఒకటి థర్టీ రూపీస్ అంట. కొంచెం కాస్ట్లీ అనిపించింది కానీ టేస్ట్ అయితే ఆసమ్.
గ్రౌండ్ మొత్తం అంతా తిరిగి అలసిపోయి ఒక దగ్గర కూర్చున్నాము. ఇంకా ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ క్లాసికల్ డాన్స్ నుంచి స్టేజ్ పర్ఫార్మెన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఎన్ని ఈవెంట్స్ జరిగినా ఎక్కడైనా సరే ఫస్ట్ క్లాసికల్ డాన్స్కే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు కదా. సో మీలో ఎంతమంది ఉన్నారు క్లాసికల్ డాన్సెస్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వీళ్ళ డాన్స్ అయితే చాలా అంటే చాలా బాగుండే. నిజంగా బయట నుంచి చూస్తే ఆ వైబే వేరు అసలు. వీళ్ళ డాన్స్కి విజిల్స్ అయితే మామూలుగా వేయట్లేదు అసలు ఒక్కొక్కరైతే. అలా డాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత అబ్బాయిలు డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. నిజంగా గూస్ బంప్స్ అయితే వచ్చేసాయి. వాళ్ళ డెడికేషన్కి అయితే అసలు హ్యాట్స్ ఆఫ్. ఇన్ కేస్ మీరు హైదరాబాద్లో ఉంటే నెక్స్ట్ ఇయర్ అయితే ఖచ్చితంగా ఈ కైట్ ఫెస్టివల్కి రండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. పక్కాగా ఎంజాయ్ చేసే ప్లేస్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వస్తే మస్తు టైం పాస్ అవుతుంది. పండక్కి విలేజ్కి వెళ్ళలేదు అనే బాధే ఉండదు అసలు. ఇక్కడికి వస్తే అయితే అంతలా ఎంజాయ్ చేయొచ్చు. ప్రతి ఇయర్ భోగి, సంక్రాంతి, కనుమ ఈ త్రీ డేస్కి వీళ్ళు కైట్ ఫెస్టివల్ అనేది చేస్తూనే ఉంటారు. యాక్చువల్లీ ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ ప్రాసెస్ అనమాట. ఫిఫ్టీన్ డేస్ నుంచి వీళ్ళు డెకరేషన్ అంతా స్టార్ట్ చేస్తూ ఉంటారు.
ఈ
ఈవెంట్లో almost thirty to forty countries కూడా పార్టిసిపేట్ చేశాయి. వాళ్ళందరికీ కూడా అప్రిసియేషన్ ఇచ్చారు. అండ్ అలానే వాళ్ళ పర్ఫార్మెన్స్లు కూడా మేము చూసి బాగా ఎంజాయ్ చేసాం. U K, U S A, Philippine, South Africa ఇలాంటి చాలా ప్లేసెస్ నుంచి అయితే వచ్చారు. మస్తు అనిపించినాయి వాళ్ళ పర్ఫార్మెన్స్లు అయితే.
ఒక్కొక్క
ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ట్రెడిషన్ ఉంటుంది కదా, అవన్నీ కూడా చూపించారు.
మేమైతే
అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఎవరికి నచ్చింది వాళ్ళు చేస్తున్నారు అనమాట. ఇక్కడ డాన్స్ పర్ఫార్మెన్స్ చూస్తున్నారు కొందరు, కైట్స్ ఎగరేస్తున్నారు, ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నారు, అన్ని చూస్తూ చేస్తూ ఉన్నారు హ్యాపీగా. ఫ్యామిలీని ఒక మంచి ప్లేస్కి తీసుకొని వెళ్తే ఆ హ్యాపీనెస్ వేరుంటుంది కదా ఇంట్లో వాళ్ళకి. పేరెంట్స్, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఈ ప్లేస్.
నేను
చెప్పాను కదా గర్ల్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత బాయ్స్ కూడా అట్లానే ఎంట్రీ ఇస్తారని చెప్పేసి. ఇలా పర్ఫార్మెన్స్ అయితే మస్తు నచ్చింది నాకైతే నిజంగా, ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. ఈ ప్లేస్లో ఎంతసేపు ఉన్నా కూడా మనకి టైమే తెలియట్లేదు, ఇక్కడే ఉండాలి అని అనిపించే అంత బాగుంది. ఇక్కడ మనుషులు కానీ ఇంకా తర్వాత ఈ పర్ఫార్మెన్స్లు కానీ అన్నీ కూడా ఒక ప్లేస్ చూసుకొని మంచిగా అక్కడ సెట్ అయ్యి కూర్చొని హ్యాపీగా తినేసి వెళ్దామని అనుకున్నాము. ఇలా అందరిలో ఉండి మనం కూడా వాళ్ళ మధ్యలో ఉండి ఆ హ్యాపీ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకుంటూ ఇంకా అలా మాటలు చెప్పుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది కదా అసలు. నేను ఇక్కడ చూస్తున్నా ఏ ప్లేస్ అయితే బాగుంటుంది అని చెప్పి, అసలు అర్థం కావట్లేదు ఎక్కడ కూర్చోవాలి అని చెప్పి, ఎందుకంటే అందరూ తిరుగుతున్నారు కదా, మాకు కంఫర్ట్గా అనిపించలేదు అక్కడ. ఇంకొకటి ఏంటంటే సీట్స్ ఉంటాయి కదా, చైర్స్, చైర్స్ అయితే మొత్తం ఇట్లా తీసుకుంటున్నారు, ఒక గ్రూప్కి ఇంతమంది అని చెప్పి అనుకున్నప్పుడు అక్కడ నుంచి ఇక్కడ నుంచి అన్నీ తీసుకుంటున్నారు. ఇంకా సరేలే ఇక్కడ కాదులే అని చెప్పి కొంచెం ముందుకు వస్తే చూసారా ఈ పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నారు, క్యూట్ డెవిల్స్ కదా. ఇంత చిన్న వయసులోనే వన్ మినిట్ శారీ కట్టుకున్నారు. వాళ్ళ మమ్మీ అయితే వాళ్ళ పిల్లల్ని చాలా బాగా చూస్తుంది.
నిజంగా పిల్లలు ఉన్నప్పుడు పేరెంట్స్కి అంటే మెయిన్గా మదర్స్కి మన కూతురు ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా రెడీ చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళని ఫోకస్ చేస్తారు కదా. వాళ్ళ గురించి ఉన్నా లేకున్నా వాళ్ళు ఏం కట్టుకున్నా చేసుకున్నా కూడా వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఉండాలి అండ్ వాళ్ళ పిల్లల్ని ఒక మంచి క్యూట్ అమ్మాయిలాగా రెడీ చేయాలని అనుకుంటారు కదా. యాక్చువల్లీ నన్ను ఒక పిక్ తీయమని చెప్తే వీడియో తీసి పెట్టారు. ఒకటి చేయమంటే ఇంకొకటి చేస్తారు మనోళ్ళు. చూసారా అసలు ఎన్ని బెలూన్స్ ఉన్నాయో ఇక్కడ, హండ్రెడ్స్ ఆఫ్ బెలూన్స్ ఉన్నాయి. That red colour, అసలు అది అట్రాక్టివ్ కాబట్టి. ఈ మధ్య వాటర్ బాటిల్స్లో ఇట్లా లైట్స్ వేసి కూడా అమ్ముతున్నారు కదా, అది చాలా బాగుంటాయి.
చూసారా అదేదో జాతరకి తిరణాలకి వచ్చినట్టే ఉంది కదా అసలు ఈ ప్లేస్ అంతా. నిల్చొని అర్చి అర్చి చాలా ఆకలేసింది. ఇంకా మళ్ళీ ఫుడ్ స్టాల్స్ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఐస్ గోలా అంట, ఇదేదో డిఫరెంట్గా ఉందని ట్రై చేసాము, బాగానే అనిపించింది. లోపల నుంచి బయటికి ఎగ్జిట్ అవ్వడానికి కూడా మాకు twenty to twenty five minutes పడింది, అంత రష్.
మన తెలంగాణలో అయితే అంతగా ఉండదు కదా సంక్రాంతి సెలబ్రేషన్స్. మనకి బతుకమ్మ, బోనాలు ఇంకా దసరా అయితే బాగా చేసుకోవడం అలవాటు కదా. ఇంకా ఈ సంక్రాంతి అయితే ఇలా జరిగింది ఈ ఇయర్లో. మేము ఎక్కడికి వెళ్ళింది లేదు, ఆఫీస్కి వెళ్ళి ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి రావడమే. సో ఇక్కడ ఈ ప్లేస్కి ప్రతిసారి వెళ్తాం కదా అని చెప్పి ఈసారి కూడా వచ్చామన్నమాట. అండ్ ఎలా ఉన్నా కూడా మనం ఎంజాయ్ చేయడం ఇంపార్టెంట్ కదా ప్రతి సిచ్యువేషన్ని. సో అలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తేనే మనం ఎప్పుడైనా హ్యాపీగా సాటిస్ఫైడ్గా ఉంటాం. ఛానల్లో ఇకపై మంచి మంచి వీడియోస్ వస్తాయన్నమాట. సో ఆ వీడియోస్ అన్నీ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి. సో మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. Do subscribe to Sanju Praveen official. See you all in the next video. Bye bye.